సో మీ పాప కానీ బాబు కానీ నవంబర్ 1న పుట్టితే, అంటే నేను చెప్పేది ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు, మీరు నవంబర్ 1 పుట్టి ఉంటే మీ బర్త్కి మంత్కి ఇయర్ కౌంట్ చేసుకోండి. సో నవంబర్ 1 2024లో పుడితే 1/11/2024. 1 అంటే లీడర్, సూర్య ప్రభావం వల్ల వీళ్ళు వెలిగిపోవాలి. సో చాలా అదృష్టవంతమైన లైఫ్, ఎవరికి లేనంత పేరు, డబ్బు, కీర్తి. So lot of name, fame and publicity because of 1 సూర్య భగవానుడి దీవెనల వల్ల. So birth month year 1/11/2024 కూడితే 2 వస్తుంది. సో ఈ మంత్ నవంబర్లో మీ బిడ్డ పుట్టుంటే 1/2 కాంబినేషన్. 1 అంటే సూర్యుడు, 2 అంటే చంద్రుడు. సో 1/2లో ఉంటే రాత్రి పగలు వెలిగిపోతారు, వీళ్ళకి ఎక్కడ ఇబ్బందులు రావు. సో 1 వల్ల నాయకత్వ లక్షణాలు, డేరింగ్, డాషింగ్, డైనమిక్, ఎలాంటి రిస్క్ అయినా తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. 2 వల్ల సాఫ్ట్, సెన్సిటివ్, పాజిటివ్, అందరినీ మన అనుకుంటారు, అందరినీ ప్రేమిస్తారు, అందరితో సఖ్యతగా ఉంటారు, ఎవరు కొట్లాడుకున్న మధ్యలోకి వెళ్ళి విడదీస్తారు, మంచి మాటలు చెప్తారు. Peace lovers and they love more peace. So 1 వల్ల ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసుకోవచ్చు. వీళ్ళు యూజువల్గా ఒక కంపెనీలకి సీఈఓలుగానా ఎండీలుగా ఉంటారు. గవర్నమెంట్ జాబ్స్లో ఉంటే commanding positions like IAS, IPS జాబ్స్లో ఉంటారు. నా రాజకీయాల్లో ఉంటే ఇంక చెప్పక్కర్లే, వాళ్ళు టాప్ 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 లెవెల్స్లో ఉంటారు. ఇందిరాగాంధీ 19-1. సో ఈ 1లో, సో నవంబర్ 1 పుట్టిన వాళ్ళలో ఒక ఎగ్జాంపుల్ ఐశ్వర్య రాయ్. సో ప్రపంచ సుందరి, సో చాలా సినిమాలు యాక్ట్ చేసింది. సో 1 వాళ్ళకి లక్కీ నేమ్ లెటర్ వచ్చి ఏ లెటర్తో బాగుంటుంది. సో 1లో పుట్టిన ఐశ్వర్య రాయ్ కూడా ఏనే. So A letter, J letter, Y letter, S letter చాలా బాగుంటాయి. Even K letter, R letter and B letter బాగుంటాయి. సో అవాయిడ్ చేయాల్సిన లెటర్స్ వచ్చి U letter, V letter, W letter, H letter and P లెటర్తో పేర్లు అవాయిడ్ చేయాలి. అండ్ వీళ్ళకి పేరు 6 లెటర్స్లో కానీ 8 లెటర్స్లో కానీ ఉండకూడదు. 6 అక్షరాల్లో పేరు పెడితే అడ్డంకులు వస్తాయి, 8లో పెడితే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ 6/15/24, 8/17/26 ముఖ్యమైన పనులు చేయకూడదు. సో వీళ్ళ లక్కీ స్టోన్ వచ్చేసి ruby and moon stone combination, మెడలో సిల్వర్లో వేసుకుంటే పవర్ ఎక్కువ. So ruby and moon stone combination is very very powerful. Yellow colour, blue colour, white colour, cream colour lucky colours. Unlucky colours green and black avoid చేయాలి. సో ఈ 1/2లో పుట్టిన పిల్లవాడికి పేరు 5 లెటర్స్లో కానీ 7 లెటర్స్లో కానీ 9 లెటర్స్లో కానీ ఉంటే అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. సో 28న పుట్టిన రతన్ టాటా 9 లెటర్స్.
సో 9 లెటర్స్లో ఆయన ప్రపంచ అంటే great business man and great humanitarian. So చరిత్రలో నిలిచిపోయే పేరు రతన్ టాటా, 9 లెటర్స్. సో 1లో పుట్టిన వాళ్ళకి పేరు 9లో పెడితే ఆది అంత కలయిక అద్భుతంగా ఉంటుంది. సో ఈ మీ పిల్లవాడు కానీ 1/2లో పుట్టి ఉంటే నన్ను సంప్రదిస్తే పేరు ఎలా పెట్టాలి, because I'm expert in naming the child. నేను మోర్ దెన్ 7 lakh కిడ్స్కి పేర్లు పెట్టాను ప్రపంచవ్యాప్తంగా. సో మీ పిల్లలకి చక్కటి పేరు పెట్టి మంచి గైడెన్స్ ఇస్తాను. Try to take my appointment. God bless you.